కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏ నాటికైనా మహనీయమే. కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏ నాటికైనా మహనీయమే. ఎన్నెన్నో కాలాల అనురాగమే ఈనాడే ఇలలో శ్రీకారమే. కమనీయమైన కళ్యాణమే.
కమనీయమైన కళ్యాణమే.
కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏ నాటికైనా మహనీయమే.
అందరం చెప్తాం, అందరం హల్లెలూయా చెప్తారా? అందరు కలిసి హల్లెలూయా. కూడి వచ్చినటువంటి దైవభక్తులైన మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ కూడి ఉన్నటువంటి ముఖ్యంగా దైవ జనులు మరి కృష్ణారావు గారికి, అలాగనే మరి వివాహ కర్త అయినటువంటి విజయశేఖర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సమయమందున వివాహమును జరిగించుకోవడానికి వచ్చినటువంటి ఇరువురు కూడా మన మధ్యలో ఉన్నారు. వారిని చూస్తూ ఉంటే నాకు జరిగినటువంటి 20 సంవత్సరాల క్రితం జరిగిన వివాహం నాకు గుర్తుకొస్తుంది. హల్లెలూయా. సో వివాహం అనేది చాలా ఘనమైనది, అద్భుతమైనది. మరి సహోదరుడు ఐజక్, అలాగనే అజయ్, అలాగనే మరి రాజశ్రీ, వారి ఇద్దరికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమున మీ ఇద్దరికి వందనాలండి. మరి వివాహానికి సిద్ధపడి ఉన్నారు. వివాహము కొన్ని క్షణాల్లో జరగబోతుంది. మరి వివాహము అనేది బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, వివాహం అన్ని విషయములలో ఘనమైనది, మరి శ్రేష్టమైనది అని వాక్యం సెలవిస్తుంది. మరి వివాహం అనేది దేవుడు చేసినటువంటిది అనేటువంటిది దేవుని లేఖనం మనకు గుర్తు చేస్తా ఉంది. ఆది కాండంలో మీరు 2వ అధ్యాయం 18వ వచనంలో చదివితే, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు వాని కొరకు సాటి అయిన సహాయాన్ని చేయాలని దేవుడు ఉద్దేశించాడు. ఆ ఉద్దేశ ప్రకారంగా సాటి అయిన సహాయాన్ని చేశాడు. అలాగ చేయటాన్ని బట్టి దేవుడు ఆ వివాహాన్ని ఆశీర్వదించాడు. ఆ వివాహములో దేవుడు అద్భుతమైనటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, ఆ వివాహములో వారిద్దరిని దేవుడు ఫలింపచేయుటకు, అభివృద్ధి పొందుటకు, భూమిని నిండించుటకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆ సందేశం అక్కడ మనకు కనబడతా ఉంది. ప్రియులారా, ఈ దినమున మరి యొక్క వివాహము చేసుకుంటున్న, వివాహము జరిగించుకోవడానికి వచ్చినటువంటి వారిద్దరికే కాదు, మనందరికీ కూడా ఒక 5 విషయాలు మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. మొదటి విషయం ఏంటంటే, ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా ఆ మొట్టమొదటి విషయం భర్త భార్యను ప్రేమించాలి అని, అలాగనే భర్త ఆ భార్యను ప్రేమించాలి అనేటువంటి వాక్యం మనకు గుర్తు చేస్తా ఉంది. మరి దేవుని బిడ్డలారా, భర్తలైనటువంటి మనం అందరం కూడా దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 28వ వచనం ఉంది. భార్య భర్తను, భర్త ఏం చేయాలి? భార్యను ప్రేమించాలి. ఎలాంటి ప్రేమ? దేవుని ప్రేమతో వారిని ప్రేమించాలి. బైబిల్ చెప్తుంది, ప్రేమ అనేక దోషములను కప్పుతుంది అని వాక్యం సెలవిచ్చినట్టుగా వారిద్దరు కూడా నా మాటలు మీరు వినాలని కోరుతున్నాను. దేవునికి స్తోత్రం. అలాగనే భర్త చేయవలసినటువంటి రెండో విధి, తన భార్యను సంరక్షించుకోవాలి, సంతోషించాలి, సంతోషింపు చేయాలి. వారి కుటుంబాన్ని సంరక్షించేటువంటి ఒక గొప్ప అనుభూతి వారు కలిగి ఉండటానికి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఒక గొప్ప బాధ్యత అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అలాగనే భర్తను గురించి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, భర్త తన భార్యను అత్తుకొని ఉండాలి. ఇందాక మన వాక్యం చదివాం కదా, వారిద్దరు ఏకమై ఉంటారు, వారు అత్తుకొని ఉంటారు అనేటువంటి విషయాన్ని వారికి గుర్తు చేస్తా ఉన్నారు. కనుక వారిద్దరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, వారు అత్తుకొని ఉండటానికి సిద్ధపడి ఉండాలి అనేటువంటిది మీకు నేను గుర్తు చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగనే ప్రియులారా, మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి కుటుంబంలో మరి భార్య కలిగి ఉండవలసినటువంటి విధులు కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథములో లిఖించి ఉన్నాడు. కనుక భర్తగా తాను ఎంత ప్రేమించినా భార్య విధేయురాలై ఉండాలి, లోబడి ఉండాలి అనేది ఎఫెసీ పత్రికలో మనం చదివాం ఇందాక. మరి బైబిల్ పాఠంలో చదివిన మాట ప్రకారంగా లోబడి ఉండటం అనేది చాలా గొప్ప విషయం. మరి అబ్రహాము తన భార్య అయినటువంటి శారా అబ్రహామునకు లోబడి ఉన్నది. అకుల ప్రిస్కిల్ల వారు కూడా లోబడి ఉన్నారు. ఈ రోజుల్లో ఉన్నటువంటి కుటుంబాలు లోబడేటువంటి మనస్తత్వం అనేది కలిగి ఉండటం లేదు. కనుక మనం దైవ బిడ్డలం కనుక లోబడి ఉండాలి అనేటువంటి విషయాన్ని నేను వారికి గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా భార్య భర్తలు ఇద్దరు కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. వింటున్నారండి నా మాటలు? హలో హలో, వింటున్నారా?
భార్య భర్తలు ఇద్దరు కూడా కుటుంబముగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. పరిశుద్ధంగా ఎందుకు జీవించాలంటే, దేవుడు ఏర్పాటు చేసినటువంటి వివాహం అనేది పరిశుద్ధమైనది. అలాంటిదండి, పరిశుద్ధమైనది, దాంట్లో కలంకం ఏం లేదు, నిష్కలంకమైనది. అంటే కలంకము లేనటువంటిది, ముడత లేనటువంటిది దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క పరిశుద్ధమైన వివాహములో భార్య భర్తలుగా మరి జతపరచబడబోతున్న వారైనను, జతపరచబడినటువంటి వారైనను వారి యొక్క జీవితం పరిశుద్ధమైనదిగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క వాక్యానుసారంగా నేను మీకు గుర్తు చేస్తూ ఉంటున్నాను. అలాగనే భర్త భార్యకు మేలు చేయాలి, భర్త భార్యకు మేలు చేయాలి, భార్య భర్తకు కూడా మేలు చేయాలి. మేలుకరమైనటువంటి జీవితం వారు జీవించాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. చివరిగా ఇంకో మాట ఏంటంటే, వారిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనేటువంటి విషయాలను నేను మీకు గుర్తు చేస్తా ఉంటున్నాను. దేవునికి మహిమ, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఆశీర్వదించినటువంటి ఈ వివాహం, మరి ఈ వివాహములో మరి వీరిద్దరూ జీవించడానికి దేవుని యొక్క లేఖనాలు చెప్పినట్టుగానే వారు జీవించాలి అనేది ఒక ఎత్తు అయితే, వారు లోకంలో జీవిస్తున్నప్పుడు వారి యొక్క ప్రవర్తనను, వారి యొక్క సద్భక్తిని, వారి యొక్క విశ్వాస జీవితాన్ని కూడా వారు కాపాడుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నప్పుడు నాకు బైబిల్లో 7 మెట్లు కనబడ్డాయండి. 7 మెట్లు కనబడ్డాయి. ఒకటి, అందులో మొదటిది పరిశుద్ధత. దేవుని బిడ్డలుగా పరిశుద్ధమైనటువంటిదిగా ఉండాలి. బైబిల్ చెప్తుంది, పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవడు కూడా చూడలేడు. దేవుని నువ్వు చూడాలంటే నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి, నీ మనసు పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు దేవుని చూడగలుగుతావు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏదో నవ్వులాట కోసము, ఏదో హేళన కోసము, ఏదో సంతోషం కోసము, ఏదో చాటింగ్ కోసము కాదండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. ఆయన పరిశుద్ధతమైనటువంటి సన్నిధిలో ఆనందించాలి. రెండవ మెట్టు, కుటుంబముగా వారు ఏర్పాటు చేయబడిన తర్వాత వారి కుటుంబంలో ప్రార్థన ఉండాలి. ఏముండాలి చెప్పాలి మీరందరూ? ప్రార్థన ఉండాలి. బాగా మనము చాలాసార్లు ప్రార్థనను ప్రక్కన పెట్టి మిగతా విషయాలన్నిటికీ కూడా సమయాన్ని ఇస్తా ఉంటాం. దేవుని బిడ్డలముగా మనం ప్రార్థించేటువంటి వారంగా ఉన్నప్పుడు మన కుటుంబంలో ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనం చూస్తాం. ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రార్థన లేకుండా వారు కుటుంబాన్ని ముందుకు కొనసాగించుకోలేరు. కారణం ఏంటంటే, దేవుడు వారిని ఆశీర్వదించేటప్పుడు వారు ఆశీర్వదించబడాలంటే వారి యొక్క ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా మీకు మూడవ మెట్టు ఏందో తెలుసండి, మీరిద్దరు ఒకరినొకరు ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత, ఏక మనస్సు కలిగి ఉండాలి. బైబిల్ చెప్తుంది వారు ఏక మనస్కులై ఏక శరీరులై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ మధ్య కాలంలో వారిద్దరు ఏక శరీరులుగా ఉండాలంటే వారి మనస్సులు కలవాలి, వారి హృదయాలు కలవాలి, వారి తలంపులు కలవాలి, వారి శరీరాలు కలవాలి, వారి కుటుంబాలు కలవాలి. వారు కూడా దేవునితో కలిసి ఉండినప్పుడు వారు ఏక శరీరులుగా, ఏక మనస్కులుగా, ఏక హృదయము కలిగిన వారిగా ఉంటారు. దేవునికి మహిమ, హల్లెలూయా. అంతేకాకుండా వారి లోకంలో జీవిస్తున్నప్పుడు నాలుగో మెట్టు, వారి సాక్ష్యాన్ని వారు కాపాడుకోవాలి. ఏం కాపాడుకోవాలండి? సాక్ష్యాన్ని కాపాడు. పెళ్ళయ్యేంత వరకు కాదండి, పెళ్ళైన నాటి నుండి వారి జీవితాంతము, వారి మరణము వరకు వారు క్రీస్తుకు సాక్షులై ఉండాలి, సంఘానికి సాక్షులై ఉండాలి, సహవాసానికి సాక్షులై ఉండాలి. ఈ యొక్క గ్రామంలో వారు సాక్షులుగా ఉండి ముందుకు నడిచినప్పుడు వారిని దేవుడు చూసి ఆశీర్వదిస్తాడు, వారిని దేవుడు చూసి దీవిస్తాడు, వారిని ఫలింపజేస్తాడు, వారికి కావలసిన ఈవులన్నీ కూడా దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. కనుక ప్రియులారా, ఒక భక్తుడు అన్నాడు, మ్యారేజ్ is heaven అన్నాడు. అది పరలోకం అంట. దేవునికి స్తోత్రం. మీకు ఒకటి తెలుసా, అసలు శ్రమ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందో తెలుసా అండి? పెళ్లి దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. దేవునికి స్తోత్రం. పెళ్లి దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. ఇందాక మా అబ్బాయికి నేను చెప్తా ఉన్నాను, పాస్టర్ గారు నేను వెళ్ళగానే నన్ను చూశారు, అయ్యా రండి లోపలికి అన్నారు, కూర్చోబెట్టాడు. అయ్యా కరెంట్ పోయిందయ్యా, ఇక స్టార్ట్ అయిందయ్యా శ్రమ అని చెప్పాను. దేవునికి స్తోత్రం. శ్రమ అంటే మనం లోక సంబంధమైనది అనుకోండి, కాదండి. శ్రమ శోధన అనేది ఆత్మ సంబంధమే. సో దానిలో కూడా మనం విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అందుకే పౌలు అంటాడు, నేను నా విశ్వాసమును కాపాడుకుంటుని, నా పరుగును కడముట్టించి తిని. హల్లెలూయా. కనుక సహోదరుడా సహోదరి, సో నేను మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా నవ్వొస్తా ఉంది. స్మైలింగ్ ఫేస్ వాళ్ళిద్దరిది కూడా చూడండి ఒకసారి, ఎంత స్మైలింగ్ ఫేస్తో ఉన్నారు. సో మీరు మీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అంతేగా మీరు సంఘములో విశ్వాసంగా ఉండాలి, మీరిద్దరు ఒకరి దగ్గర ఒకరు విశ్వాసం అంటే నమ్మకంగా ఉండాలి. అలాగనే కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, అలాగనే మీరు చేస్తున్న పనిలో నమ్మకంగా ఉండాలి, మీ సంఘములో నమ్మకంగా ఉండాలి, ముఖ్యంగా మీ పాస్టర్ గారి దగ్గర నమ్మకస్తులుగా ఉండాలి, మీ ఊర్లో నమ్మకస్తులుగా ఉండాలి. అలాగనే ఉన్నప్పుడు ప్రభు అయిన యేసయ్య సంపూర్ణమైన దీవెనలు మీ కుటుంబానికి ఇస్తాడు. అలాగనే దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Thank you so much. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు.
సమ్మతించుచున్నావా?
సమ్మతిస్తున్నాను.
రైట్, వెరీ గుడ్, బాగా చెప్తున్నారు.
ఈమెను ప్రేమించి, ఆదరించి, గనపరిచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలం ఇతరులెవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా?
గట్టిగా గట్టిగా.
మైక్ ఆఫ్ చేస్తావు కదా. సరే, మీ యొక్క, ఎందుకంటే మిమ్మల్ని సంతోషపరచడానికి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కనుక ఖచ్చితంగా చెప్తారు. రైట్, నేను మళ్ళీ అడుగుతున్నాను, నా ప్రశ్నలన్నీ మీకు జవాబు ఉంది, మీరు దాన్ని చెప్పడమే. ఈమెను ప్రేమించి, ఆదరించి, గనపరిచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలం ఇతరులను ఎవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా?
చేయదువు.
సార్ మైక్ మైక్ అంటే రైట్. రాజశ్రీ, నీవు ఈ పురుషుని అనగా అజయ్ని నీ భర్తగా స్వీకరించి దేవుని నియమము చొప్పున పరిశుద్ధ గృహస్థ మార్గమందు జీవించదవా?
మేడం తిరగండి.
మైక్ దగ్గర, మైక్ దగ్గర. రైట్. ఈయనను ప్రేమించి, ఆదరించి, గనపరిచి, సుఖదుఖములందు సంరక్షించి, మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలం ఇతరులను ఎవరిని ఆశింపక ఈయనతోనే అనగా అజయ్తోనే కాపురము చేయుదువా?
దగ్గరికి, మైక్ దగ్గరికి పెట్టుకో.
సరే, దానికి మనం చేయలేం. Very good. మరి సమయంలో ఈ స్త్రీని అనగా రాజశ్రీని పెళ్లి కుమారుడైన అజయ్కు ఇచ్చేవా? వారి యొక్క పెళ్లి కుమార్తె తరఫున బాధ్యత అంతయు
నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా
నీ ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేశారు?
ప్రమాణము రాజశ్రీతో.
ఎవరితో చేశారు? Very good. చప్పట్లు కొట్టొచ్చుగా.
మైక్ దగ్గర పట్టు, దగ్గర పట్టుకో, వినిపి. పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
దగ్గర దగ్గర.
ప్యాక్.
రాజశ్రీ అను నేను, అజయ్ అను నిన్ను, మైక్ కొంచెం.
గట్టిగా, లౌడ్గా.
రాజశ్రీ అను నేను,
జుజ్జువరపు.
జుజ్జువరపు శ్రీనివాసరావు గారు, మీ కుమారుడు అజయ్కు ఆ గుడిసె యోసేపు గారి యొక్క కుమార్తె రాజశ్రీని భార్యగా చేసుకోవటం మీకు ఇష్టమేనా?
ఇష్టమే.
రైట్. ఎలాంటి అభ్యంతరాలు లేవు కదా?
లేవండి.
Right.
Uncle, uncle, mic, mic, mic. అది పట్టుకొని చెప్పండి ఆంటీ, రెండు కలిపి పట్టుకొని చెప్పండి.
రెండు, రైట్. అలా అమ్మ, మీ పేరు? జుజ్జువరపు మాలతి గారు, మీ కుమారుడు అజయ్కు రాజశ్రీనిచ్చి వివాహం చేయడం మీకు ఇష్టమేనా?
మాకు ఇష్టమే.
ఎలాంటి అభ్యంతరాలు లేవు కదా? Very good. అయ్యి, మీ పేరేం చెప్పండి? దాంట్లో చెప్పండి.
గుడిసె ఆదాము.
గుడిసె ఆదం గారు. రాజశ్రీ మీకు ఏమవుతారు? మీ కూతురు. మీ కూతుర్ని జుజ్జువరపు శ్రీనివాసరావు గారి యొక్క కుమారుడు అజయ్కు భార్యగా మీ కూతుర్ని ఇవ్వడం మీకు ఇష్టమేనా?
ఇష్టమేనండి.
ఎలాంటి అభ్యంతరం లేదు కదా? రెండు ఎలాగే. మీ పేరేంటమ్మా?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. విజయ్ కుమార్ గారు, రాజశ్రీ మీకు ఏమవుతారు? కూతురు. మీ కూతురు రాజశ్రీని జుజ్జువరపు శ్రీనివాసరావు గారి యొక్క కుమారుడు అజయ్కు భార్యగా ఇవ్వడం మీకు ఇష్టమేనా?
ఇష్టమే.
రైట్.
కలిసేటి అందాల అనుబంధమే, ఇది ఏ నాటికైనా మహనీయమే. కలిసేటి అందాల అనుబంధమే, ఇది ఏ నాటికైనా మహనీయమే. ఎన్నెన్నో కాలాలను.